మాల వేయాలంటే చాలా నియమ నిబంధనలతో కూడినటువంటి Deeksha. ఈ దీక్షను మండలము, అర్ధమండలం ఇలా మాల దీక్ష చేపడుతుంటారు. మాల వేసే భక్తులు ఎక్కువ సంఖ్యలో కంటపడుతుంటారు. మాసాలతో సంబంధం పెట్టుకొని మరీ మాల వేస్తుంటారు. మనకు ఎక్కువగా Ayyappa mala, వెంకటేశ్వర స్వామి మాల, ఓం శక్తి మాల, ఆంజనేయ స్వామి మాల వేస్తున్నారు. కానీ Shiva Mala వేసే భక్తులు అరుదుగా కంటపడుతుంటారు. అది కూడా మాల వేసే భక్తులకు దీక్ష విరమించే వరకు అన్ని భోజన వసతి సౌకర్యాలు ఉచితంగా కల్పిస్తున్నారు.
ఓం నమ శివాయ. మన ఈ గార్గేయ మునీశ్వర స్వామి వారికి ఆశ్వయుజ మాస ద్వితీయ రోజు మొదలుపెట్టి ఆశ్వయుజ మాసంలో రెండవ రోజు అనగా తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఎప్పుడైతే మొదలవుతాయో ఆనాడు మొదలుకొని కార్తీక పౌర్ణమి వరకు అంటే మండల దీక్షగా నలభై ఐదు రోజుల పాటు శివదీక్ష వేస్తామన్నమాట. ఈ యొక్క శివదీక్షను మేము రెండు వేల ఏడవ సంవత్సరంలో మొదలుపెట్టాం. ప్రతి ఒక్కరూ కూడా Ayyappa mala, వెంకటేశ్వర స్వామి మాల, ఆంజనేయ స్వామి మాల, ఓం శక్తి అని ఇలా పలు విధ విధాలుగా మాలను మొదలు పెడుతుంటే మనము ఎందుకు మొదలు పెట్టకూడదు అని చెప్పి పదకొండు మందితో మొదలుపెట్టిన మాల ఇవాళ రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది వరకు ప్రతి సంవత్సరం కూడా వేసుకుంటూ వస్తున్నారు. ఈ యొక్క మాలాధారణ చేసినటువంటి ప్రతి ఒక్కరు భక్తులకి మొదటి రోజు నుంచి ఇరుముడి కట్టే రోజు వరకు ఏదైతే మండల దీక్ష వరకు ఉంటుందో ప్రతి ఒక్కరు కూడా సాయంకాల భిక్ష భిక్ష కూడా ఇక్కడే ఏర్పాటు చేశాం. బయట నుంచి ఏ రాష్ట్రం నుంచి వచ్చిన భక్తులకైనా సరే సాయంత్రం పూట వసతి ఏర్పాటు, అలాగే భిక్ష రాత్రిపూట ఏదైతే మనం తింటామో ఆ యొక్క భిక్ష కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం.
సాధారణంగా మాల వేయాలి అంటే మండలం వరకు పెద్ద మొత్తంలో ఆర్థికం అవసరం. అలాగే ఇంట్లో సౌకర్యం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మాల వేసిన పూర్తి స్థాయిలో దేవుడిపై దృష్టి పెట్టలేం. అన్ని సౌకర్యాలు ఉంటే మనశ్శాంతిగా దేవుడిలో లీనమవుతాం. అలాంటి ఆహ్లాదకరమైన చోటే Durgamma Konda. ఈ కొండలో శివాలయము, దుర్గమ్మ ఆలయము రెండు ఉన్నాయి. ఇక్కడ మంచి నీటి కోనేరు కూడా ఉన్నది. మాల వేయడానికి, దీక్ష చేపట్టడానికి అనువైన స్థలంగా ఉన్నదని లోకల్ ఎయిటీన్ ద్వారా స్థానిక అర్చకులు బాల వినాయక శర్మ తెలిపారు.
ఈ యొక్క శివదీక్ష మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు వేసిన భక్తులందరికీ కూడా వ్యాపార వృద్ధి, వ్యాపారంలో ఉన్న వారికి వ్యాపార వృద్ధి జరిగింది. అలాగే ఆరోగ్య ఆరోగ్యపరంగా ఉన్నటువంటి వారికి డాక్టర్లకు మిగతా ఇత్యాది వాళ్లకు ఆరోగ్యప్రదంగా వాళ్ళ యొక్క హాస్పిటళ్ళు ఏ విధైనా కావచ్చు అభివృద్ధిలోకి వచ్చాయి. అలాగే వ్యవసాయ క్షేత్రంలో చేసేవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అభివృద్ధి చాలా జరిగిందనమాట. అలా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శివభక్తు శివభక్తులు ఎవరైతే ఉంటారో వారు వచ్చి స్వామివారిని సందర్శించి అలాగే స్వామివారి అనుగ్రహం కొరకు ఆశ్వీజ మాసంలో ఈ యొక్క దీక్షను కూర్చుకొని కార్తీక పౌర్ణమి నాడు దీక్ష విరమణ చేసి అలాగే ఎవరైతే ప్రతి సంవత్సరం చేస్తారో వారికి కూడా వారి ఇంట్లో ధన కనక వస్తువాహన ధేనుకాంచనాభివృద్ధి జరుగుతుందని చెప్పి ప్రతీతి అండి. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు శివభక్తులందరూ కూడా వచ్చి ఆలయాన్ని సందర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. ఓం నమః శివాయ. ఈ యొక్క శివదీక్ష తీసుకోవాల్సిన భక్తులు ఎవరైతే ఉంటారో వారు ఆశ్వీజ మాసం మొదలుగా ఎప్పుడైతే మొదలవుతుందో దాన్ని చూసుకొని మా నెంబర్లు మీకు కింద స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్ని సంప్రదించి మీరు వచ్చిన వారైతే మీ యొక్క శివదీక్షని ఇక్కడే ప్రారంభించి మీ సౌకర్యార్థం ఇక్కడైనా సరే మీరున్న చోటైనా సరే ఈ యొక్క శివుడి యొక్క చిత్రపటాన్ని కానీ ఏదైనా శివుని యొక్క బింబాన్ని కానీ ఉంచుకొని ప్రతిరోజు ఆరాధన చేసుకుని పిమ్మట మధ్యలో మేము గణపతి హోమం అని రుద్ర హోమం అని చెప్పి చేస్తూ ఉంటాం. ఆ హోమం అప్పుడు ముందరగా మీకు తెలియజేస్తాం. వచ్చిన భక్తులందరూ కూడా ఈ యొక్క దీ ఈ యొక్క గణపతి హోమంలోను రుద్రహోమంలోనూ పాల్గొన్నటువంటి పాల్గొని చివరిగా ఇరుముడి కట్టుకోగలరని చెప్పి కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశ.
మీ ఫోన్ నెంబర్ స్వామి? మీ ఫోన్ నెంబర్ స్వామి?
మా యొక్క phone number nine double four one nine eight two double four seven nine six seven six eight two nine two three five.